ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. మీకు పుట్టినటువంటి పిల్లలకి పేర్లు ఏ విధంగా పెట్టాలి అనే విషయాన్ని మన శాస్త్రాలు చక్కగా వివరించాయి. మీ శిశువు ఏ రోజు జన్మించిందో ఆ రోజు నక్షత్రాన్ని బట్టి నక్షత్ర నామాన్ని, ఏ మాసంలో జన్మించారో దానికి సంబంధించినటువంటి మాసనామాన్ని, ఈ రెండిటితో పాటు పిలిచే పేరు వ్యావహారిక నామం అంటే మీరు పిల్లల్ని రోజు పిలిచేటటువంటి పేరు, సర్టిఫికెట్లో పిలిచే పేరు వ్యావహారిక నామంగా ఉంటుంది. ఈ వ్యావహారిక నామాన్ని ఖచ్చితంగా నక్షత్ర అక్షరాన్ని బట్టి పెట్టాలి అనేటటువంటి సూచన మనకెక్కడా లేదు. కానీ పిలిచేటటువంటి పేర్లు ఏదైతే ఉంటుందో పెట్టిన పేరు స్పష్టంగా దేవతల పేర్లు, భగవన్నామస్మరణ జరిగేటటువంటి పేర్లు, మీ పెద్దల పేర్లు పెట్టడం వల్ల, పెట్టిన పేరుతో పిలవడం వల్ల పిల్లలకి ఆయుర్దాయం అనేది అభివృద్ధి చెందుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో వీడియో సెక్షన్లో ఉంది, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.